నమస్తే, నేను జర్నలిస్ట్ జోషి. జేఎన్ఎన్ ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చినటువంటి వీడియోలను 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి గొర్రెల పంపిణీకి సంబంధించినటువంటి పథకంలో భారీ ఎత్తున అవకతవకలు చోటు చేసుకున్నట్లుగా ఈడీ వెల్లడించినటువంటి వివరాల ద్వారా తెలుస్తుంది. మనం దానికి సంబంధించినటువంటి వివరాలు చూసినట్లయితే గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గొర్రెల పంపిణీకి సంబంధించి ఎస్ఆర్ఎస్డి అనేటటువంటి పథకం కింద వందల వేలాది నిధులను వెచ్చించినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి 2021 ఆర్థిక సంవత్సరం ముగింపు సందర్భంగా కాగ్ ఆడిట్ నివేదిక సమర్పించినటువంటి వివరాల ప్రకారంగా, అలాగే ఇదివరకే ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి అవినీతి నిరోధక శాఖ నమోదు చేసినటువంటి పలు ఎఫ్ఐఆర్ల ఆధారంగా ఈడీ 2 రోజుల క్రితం అంటే జూలై 30న హైదరాబాద్లోని పశుసంవర్ధక శాఖకు సంబంధించినటువంటి కార్యాలయంలో ఆ యొక్క ప్రాంగణంలో 8 చోట్ల ఈడీ దాడులు చేయడం జరిగింది. ఈ యొక్క ఈడీ దాడుల్లో పలు విషయాలు, పలు వివరాలు ఆధారాలతో సహా సేకరించినట్లుగా ఈడీ వెల్లడించినటువంటి వివరాల ప్రకారంగా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి వివరాలను చూసినట్లయితే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో పశుసంవర్ధక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ కు జి కళ్యాణ్ ఓఎస్డీగా పనిచేసినటువంటి సందర్భం, ఆయనకు సంబంధించినటువంటి కార్యాలయంలోనే చేసినటువంటి ఈ యొక్క ఈడీ దాడుల్లో వివరాలను, ఆధారాలను ఈడీ సేకరించినట్లుగా తెలుస్తోంది. అయితే గతంలో అంటే ప్రభుత్వం మారినటువంటి సందర్భంలో అప్పటి గొర్రెల పంపిణీకి సంబంధించినటువంటి పథకానికి సంబంధించినటువంటి చాలా వరకు రికార్డులను, వివరాలను దొంగిలించినట్లుగా కూడా అప్పట్లో ఎఫ్ఐఆర్ నమోదు కావడం జరిగింది. దీనికి సంబంధించి అలాగే ఏసీబీకి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్లు, అలాగే కాగ్ ఆడిట్ నివేదిక ప్రకారంగా ఈ యొక్క దాడులు కొనసాగినట్లుగా తెలుస్తోంది. ఇది వెల్లడించినటువంటి వివరాల ప్రకారంగా చూసినట్లయితే రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ ఏ లబ్ధిదారులకు ఎన్నెన్ని యూనిట్లు పంపిణీ చేయడం జరిగింది, సరఫరా చేయడం జరిగింది అనేటటువంటి వివరాలు ఏవి కూడా పశుసంవర్ధక శాఖకు సంబంధించినటువంటి రికార్డుల్లో లేకపోవడం అనేటటువంటిది ఒకటి. అలాగే రవాణాకు సంబంధించి ఇన్వాయిస్లు ఏవైతే సమర్పించడం జరిగిందో ఆ ఇన్వాయిస్ల ప్రకారంగా ఈడీ పరిశీలించినటువంటి సందర్భంలో ఆ వాహనాలకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ నంబర్లను చూసినట్లయితే వాటిలో చాలా వరకు కూడా అసలు అవి రవాణాయేతర వాహనాలుగా తేలినట్లుగా మనకు ఈడీకి సంబంధించినటువంటి వివరాల ద్వారా తెలుస్తోంది. అలాగే యూనిట్లకు కేటాయించినటువంటి ట్యాగులు కూడా చాలా నకిలీవిగా ఉన్నట్లుగా ఈడీ పేర్కొంది. అలాగే చనిపోయినటువంటి వాళ్ళు లేదా లేని వ్యక్తుల పేర్ల పైన ఈ యొక్క గొర్రెల యూనిట్లను కేటాయించినట్లుగా ఈడీ వివరాల్లో ఉంది. అలాగే అప్పట్లో అంటే 2021లో కాగ్ ఆడిట్ నివేదిక కేవలం తెలంగాణలోని 7 జిల్లాలకు సంబంధించినది మాత్రమే. అయితే ఆ యొక్క 7 జిల్లాలకు సంబంధించినటువంటి కాగ్ ఆడిట్ నివేదిక ప్రకారంగానే రాష్ట్ర ప్రభుత్వానికి 253.93 కోట్లు నష్టం జరిగినట్లుగా అంచనాగా పేర్కొనడం జరిగింది. ఇక దాని ప్రకారంగా చూసినట్లయితే తెలంగాణలోని 33 జిల్లాల పరిధికి గనక ఈ యొక్క వివరాలను అన్వయించుకున్నట్లయితే దాదాపుగా 1000 కోట్లకు మించినటువంటి నష్టం ఉండేటటువంటి అవకాశం ఉన్నట్లుగా ఈడీ పేర్కొనడం జరిగింది. ఇది అంటే ప్రభుత్వంలో జరిగినటువంటి ఆర్థిక అవకతవకలు ఏ స్థాయిలో ఉన్నాయి అనేటటువంటి విషయానికి ఇది ఒక ఉదాహరణగా మనం పేర్కొనవచ్చు. ఎస్ఆర్ఎస్డి పథకం కింద గొర్రెలు సరఫరా చేయడానికి అని చెప్పి ఏదైతే ప్రభుత్వం తరఫున పశుసంవర్ధక శాఖ తరఫున ఏవైతే చెల్లింపులు చేయడం జరిగిందో వ్యక్తులు కావచ్చు, సంస్థలు కావచ్చు, వాళ్ళందరూ కూడా పూర్తిగా నకిలీ వ్యక్తులు, నకిలీ సంస్థలుగా తేలడం జరిగింది. ఎస్ఆర్ఎస్డి అంటే ఈ గొర్రెల పంపిణీ పథకం ఆరంభానికి ముందు సదరు వ్యక్తులు కావచ్చు, సంస్థలు కావచ్చు, అసలు గొర్రెల అమ్మకం కానీ గొర్రెల సరఫరా కానీ ఈ వ్యాపారానికి అసలు వాళ్లకు సంబంధమే లేనట్లుగా ఈ యొక్క దర్యాప్తులో తేలినట్లుగా ఈడీ వివరాలను వెల్లడించడం జరిగింది. అలాగే నిధుల్ని పూర్తిగా నకిలీ వ్యక్తులు, సంస్థలకు సంబంధించినటువంటి బ్యాంకు ఖాతాలకు తరలించడం ద్వారా పూర్తిగా ఈ యొక్క నిధులను పక్కదారి పట్టించడం జరిగింది, తప్పుదారి పట్టించడం జరిగింది అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా ఈడీ పేర్కొనడం జరిగింది. అలాగే గొర్రెల యూనిట్లకు సంబంధించినటువంటి రీసైక్లింగ్ ఆధారాలను ఆడిట్ ఏదైతే తన నివేదికలో పేర్కొనడం జరిగిందో వాటన్నింటిని కూడి దర్యాప్తు బృందం కూడా పూర్తిగా ధృవీకరించడం జరిగింది. అలాగే అక్రమ చెల్లింపులకు సంబంధించినటువంటి ఆధారాలను స్వాధీనం చేసుకున్నటువంటి ఈడీ అనుమానిత డమ్మీ ఖాతాలకు సంబంధించినటువంటి 200కు పైగా చెక్ బుక్లు, పాస్బుక్లు, డెబిట్ కార్డులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వాటితో పాటుగా ఆయా వ్యక్తులు, సంస్థలకు సంబంధించినటువంటి ఇతరత్ర పత్రాలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క పూర్తిగా ఏదైతే గొర్రెల పంపిణీకి సంబంధించినటువంటి వ్యవహారాలు వినియోగించినట్లుగా అనుమానిస్తున్నటువంటి 31 మొబైల్ ఫోన్లు, అలాగే 20కి పైగా సిమ్లు పూర్తిగా ఈడీ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వాటితో పాటుగా పలు రకాల పత్రాలను కూడా స్వాధీనం చేసుకున్నటువంటి ఈడీ తమ దర్యాప్తు ఇంకా తదుపరి కొనసాగుతుందని చెప్పి పేర్కొనడాన్ని బట్టి చూస్తే ఇంకా ఈ యొక్క గొర్రెల పంపిణీ పేరుతో జరిగినటువంటి ఏదైతే పథకం ఉందో దాంట్లో ఇంకా భారీ ఎత్తున అవకతవకలు బయటపడేటటువంటి అవకాశాలు కూడా లేకపోలేదనేటటువంటి విషయం మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఇటువంటి మరిన్ని విషయాలపై విశ్లేషణ కొరకు JNN ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.